అరచేతిలో వైకుంఠం చూపించారు అంటే ఏమో అనుకుంటాం, కానీ నిజామాబాద్ జిల్లా లక్కంపల్లి సెజ్ విషయంలో ఇది అక్షరాల నిజమే అనిపిస్తుంది. ప్రత్యేక ఆర్థిక మండలి సెజ్ ఏర్పాటుతో అనేక పరిశ్రమలు వస్తాయని, ప్రాంత రూపురేఖలే మారతాయని, స్థానికులకు ఉపాధి లభిస్తుందని నాటి పాలకులు ఎన్నో మాయమాటలు చెప్పారు. ఇవన్నీ నిజమే అని నమ్మిన రైతులు అభివృద్ధి జరుగుతుందంటే కాదంటామా అని భూములు ఇచ్చారు. ఇంతవరకు బానే ఉన్నా అక్కడే అసలు సమస్య మొదలైంది. నాయకుల మాటలు చెప్పి ఏళ్లు గడుస్తున్నా, రైతులు భూములిచ్చి సంవత్సరాలవుతున్నా ఆ భూములన్నీ వృధాగానే ఉండిపోయాయి. పరిశ్రమలు రాకపోవడంతో సేకరించిన వందలాది ఎకరాల భూమి అడవిని తలపిస్తోంది. దీనిపై ప్రజాప్రతినిధులను అడిగినా అప్పుడు ఇప్పుడు అంటూ హడావిడి చేయడం తప్ప ఒరిగిందేమీ లేదు. మరి సెజ్ కోసం సేకరించిన ఆ భూములు ఇంకా ఎన్నాళ్ళు ఖాళీగా ఉండాలి? స్థానికులకు ఉపాధి ఎప్పుడు లభించాలి అనేది ఎన్నికల వేళ చర్చనీయాంశంగా మారింది.
ప్రత్యేక ఆర్థిక మండలి సెజ్ ఏర్పాటైతే ఈ ప్రాంతం ప్రపంచ పటంలో ఉంటుందని అన్నారు. భూములు కోల్పోయిన వారికి ఉద్యోగాలిస్తామన్నారు. స్థానికులకు ఉపాధి లభిస్తుందన్నారు. పరోక్షంగానూ అనేక మందికి ఉపాధి దొరుకుతుందని నాటి పాలకులు నమ్మబలికారు. ప్రజాప్రతినిధులు, అధికారులు చెబుతున్నారు కదా, అదంతా నిజమే, తమ ప్రాంతం అభివృద్ధి అవుతుంది, దాన్నెందుకు అడ్డుకోవాలని భావించిన రైతులు వందలాది ఎకరాలిచ్చారు. కానీ నేటికి ఆ ప్రాంతంలో పరిశ్రమల స్థాపనే జరగలేదు. ఆ ప్రాంతం అభివృద్ధే జరగలేదు. స్థానికులకు ఉద్యోగాలు రానేలేదు. ఫలితంగా పంటలు పండాల్సిన భూములు వృధాగానే ఉండిపోయాయి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం నందిపేట్ మండలం లక్కంపల్లిలో సెజ్ ఏర్పాటుకు రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన చేశారు. స్మార్ట్ ఆగ్రోఫుడ్ పార్క్ పేరిట ఏర్పాటు చేసే సెజ్లో గోదాంలు, కోల్డ్ స్టోరేజ్లు, ముడిసరుకు గోదాంలు, వ్యవసాయ ఆధారిత అనుబంధ పరిశ్రమలు, ఇతర కర్మాగారాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇందుకు నాలుగు వందల ఇరవై తొమ్మిది ఎకరాల భూమిని సేకరించారు. దానిని మొదట ఏపీఐఐసీకి కేటాయించగా తర్వాత ఆ భూములను టీఎస్ఐఐసీకి అప్పగించారు. కాగా ఇందులోని కేవలం డెబ్బై ఎనిమిది ఎకరాల్లోనే పరిశ్రమల ఏర్పాటుకు అనుగుణంగా తీర్చిదిద్దారు. అయినా చెప్పుకునేంత స్థాయిలో పరిశ్రమలు రాలేదు. ఫలితంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆశించిన స్థానికుల ఆశలన్నీ అడియాసలుగానే మిగిలాయి. ప్రస్తుతం ఇక్కడ సెజ్ కార్యాలయం, ఒక పసుపు ఆధారిత పరిశ్రమ, మూడు రైసు మిల్లులు మాత్రమే ఉన్నాయి. మిగతా స్థలంలో కొంతమంది రైతులు ధాన్యం ఆరబెట్టుకోగా మిగిలింది పూర్తిగా ఖాళీగానే మిగిలిపోయింది.
అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అలాగే స్పీకరు సురేష్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా విలేజీలో ఇక్కడ వచ్చి నాలుగు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో సెజ్జు ఫుడ్ పార్క్ అని చెప్పేసి ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసినప్పుడు ఏం చెప్పారంటే, మా దగ్గర తక్కువ ధరకు భూములు కొనుగోలు చేసి మీకు ఇంటికో ఉద్యోగం ఇస్తాము, లేదు అంటే అలాగే మీకు వేరే చోట మీకు భూములు చూపిస్తామని చెప్పి సురేష్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి పోయితే కూడా చెప్పాడు. అలాగే ఇప్పటి వరకు ఈ సెజ్ మాకు అప్పుడప్పుడే గుత్పే కెనాల్ ఏర్పాటైంది. ఆ గుత్పే కెనాల్ నీళ్లు మా విలేజ్కి రావడం జరిగింది. ఆ వస్తున్న క్రమంలోనే ఈ సెజ్జుని ఏర్పాటు చేసి మాకు ఉపాధి అంతా కోల్పోవడం జరిగింది.
కంపెనీలు ఏం రాలేవు సార్, ఈ కంపెనీలు ఏం రాలేవు. ఇగో ఏదో రెండు మూడు రైస్ మిల్లు వేసేసారు, వాళ్ళ వాళ్ళే పరిశ్రమలు ఏం రాలేవు. రెండు మూడు రైస్ మిల్లు వేసారు, వాళ్ళే ఆ రైస్ మిల్లే నడుస్తున్నాయి. ఓ ఎనభై ఎకరాలలో ఈ షెడ్లు వేసాయి, రైస్ మిల్లు వేసారు. మిగతా ఇంకా అటు అక్కడ అటు సైడ్ గోడ పెట్టేసారు, తిరుగోల లాక్ వేసేసారు, ఫెన్సింగ్ వేసేసారు, అవర గోడ పెట్టేసారు. అందులో కూడా ఇప్పుడు రానిచ్చడం లేదు. అది కూడా మొత్తం మబ్బులు మొలిచిపోయినాయి, పందులు మే పందులు అంటున్నాయి. మొత్తం భూమి అంతా పంటలు పసుపు పసుపు పండిన భూములన్నీ ఇవన్నీ ఒక ఒక మాదిరిగా పసుపులు పండిన భూములు ఇప్పుడు పడితలు అయిపోయినాయి, బబ్బులు మొలిచినాయి అన్ని. మీకు చూస్తే సుఖ ఏర్పడుతుంది. అక్కడ తిరుగోల వెంచర్ వేసేసారు.
భూములు సేకరించేటప్పుడు హడావిడి చేసిన నాటి ప్రజాప్రతినిధులు, అధికారులు గుత్ప ఎత్తిపోతల పథకం తలాపున నీళ్లు వెళ్లే ప్రాంతంలోనే సెజ్ ఏర్పాటు చేశారు. అంతకుముందు గుత్ప నీళ్లతో పంటలు పుష్కలంగా పండుతాయని రైతులంతా సంతోషించారు. కానీ అవే భూములను తీసుకున్నారు. పోనీ భూములు పోయినందుకు ఉద్యోగాలొస్తాయని, ఉపాధి లభిస్తుందని, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, వీటిపై ఆధారపడి ఎంతోమంది బతుకుతారని అంతా అనుకున్నారు. కానీ ప్రభుత్వ చొరవలేక, పరిశ్రమలు రాక సెజ్ ప్రాంతమంతా వృధాగానే ఉండిపోయింది. దీంతో భూములిచ్చిన రైతులు పంటలు పండించుకోలేక, ఉపాధి లభించక నిరాశ్రయులయ్యారు.
మాకు ఇంటికి ఒక జాబ్ ఇస్తామన్నారు. ఇవి సెజ్జికి భూమి తీసుకొని అప్పుడు అరవై వేలకు ఎకరం ఇచ్చారు. బోరున్న భూములకేమో లక్ష యాభై వేల కాడికి కట్టించారు. అప్పుడు ఇప్పుడు ఏమో ఉన్న పరంగా అయితే ముప్పై లక్షలు నలభై లక్షలు ఎకరాన పోతుంది. అయితే మెయిన్ కాలువ పెద్ద కాలువ అయింది. నీళ్ళకు ఆధారం మంచిగా ఉండే మాకు సాగుబాటు భూములకు. దాని గురించి ఎంతో కోల్పోయినాము.
నిజామాబాద్ జిల్లాలో వ్యవసాయ ఆధారిత అనుబంధ పరిశ్రమల ఏర్పాటుకు మంచి అవకాశాలున్నాయి. జిల్లాలో ప్రధానంగా పసుపు పంట సాగవుతుంది. ఆ తర్వాత వరి, చెరుకు, జొన్న, మొక్కజొన్న పంటలు పండిస్తారు. వీటితో పాటు కూరగాయలు, పల్లి, సోయా పంట సాగు చేస్తారు. అంకాపూర్ గ్రామంలో విత్తన పరిశ్రమ ఉంది. ఆయా పంటల ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు సెజ్లో అవకాశముంది. ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల్లో పసుపు, ఎర్రజొన్న పంటలు అధికంగా పండిస్తారు. పసుపు నుంచి అవసరమైన ఉప ఉత్పత్తులను తీసేందుకు అవకాశముంది. ఇతర పంటలను ప్రాసెసింగ్ చేసి ఎగుమతి కూడా చేయవచ్చు. అయితే అందుకు తగ్గ ప్రయత్నాలేవీ లక్కంపల్లి సెజ్లో జరగలేదు. అలాంటి పరిశ్రమలేవీ ఇక్కడికి రాలేదు.
లక్కంపల్లి సెజ్ ఏర్పాటు భూసేకరణ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై కేసీఆర్ సర్కార్ కార్యాలయాన్ని ప్రారంభించింది. ఆ సమయంలో ఎంపీగా ఉన్న కవిత రెండు వేల పదిహేడులో పతంజలి సంస్థ సీఈఓ ఆచార్య బాలకృష్ణను సెజ్ సందర్శనకు తీసుకొచ్చారు. తమ పరిశ్రమ ఏర్పాటుకు సెజ్ స్థలం అనుకూలంగా ఉందని బాలకృష్ణ చెప్పినా ఆ తర్వాత ఎలాంటి అడుగు పడలేదు. మధ్యలో ఒకటి రెండు కంపెనీలు వచ్చినా మనుగడ సాగించలేకపోయాయి. దాంతోపాటు సెజ్లో పరిశ్రమల ఏర్పాటు కోసం గత ప్రభుత్వాలు పెద్దగా ప్రయత్నాలు చేసిన దాఖలాలు లేవు. దీంతో పరిశ్రమల స్థాపకులు ఇటువైపు రాలేకపోయారని జిల్లావాసులు చెబుతున్నారు. లక్కంపల్లి సెజ్లో పరిశ్రమల ఏర్పాటుకు రవాణా సౌకర్యం కూడా ఉంది. నిజామాబాద్ జిల్లా కేంద్రం మీదుగా అంతరాష్ట్ర రైల్వే లైన్ అందుబాటులో ఉంది. దీంతో పాటు జక్రాన్పల్లిలో విమానాశ్రయం ఏర్పాటు ప్రక్రియ అంతిమ దశలో ఉంది. డ్రైపోర్టు నిర్మించాలన్న ప్రతిపాదన సైతం ఉంది. ఈ అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకుని వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటైతే ఎగుమతులు, రవాణాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ముడి సరుకు సైతం తగినంత అందుబాటులో ఉంటుంది. ఇన్ని అనుకూలతలు ఉన్నా సెజ్లో పరిశ్రమల ఏర్పాటుకు పాలకులు అలసత్వం వహించారనే విమర్శలు ఉన్నాయి. హడావిడి చేయడం తప్ప పరిశ్రమలు తీసుకురావడంలో వారంతా విఫలమయ్యారని స్థానికులు చెబుతున్నారు.
ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు, వచ్చి పెద్ద పెద్ద మీటింగులు పెడుతున్నారు, ఊరందరిని పిలుస్తున్నారు, మీకు కంపల్సరీ జాబులు వస్తాయి ఇక ఈసరికి మాకు ఓటేయండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కవితక్క వచ్చి ఒక పరి చెప్పింది, అరవింద్ వచ్చి చెప్పింది, ఇట్లా అందరు ప్రతి నాయకులు వచ్చి ఏ వచ్చే మీకు కంపల్సరీ మేము గెలిచిన గెలిచిన కొన్ని రోజులలోనే మీకు ఇక్కడ ఉపాధి కలిగిస్తాం, మంచి మంచి కంపెనీలు తెస్తాం, ఇక్కడ విశాలమైన జాగా ఉంది కాబట్టి మీ అందరికీ ఉపాధి కలిగించే ప్రయత్నం చేస్తాం అని చెప్పేసి అందరు నాయకులు వచ్చి మీటింగులు పెట్టుకుంటా మాట్లాడుకుంటా పోతున్నారు. కానీ యాక్చువల్గా ఏది కంపెనీలు ఏమి వచ్చింది లేదు, ఓన్లీ ఇక్కడ గిన్నెలే వచ్చినాయి, ఓన్లీ రైస్ మిల్ వచ్చి రైస్ మిల్లే ఇంత ఇదవుతున్నాయి. కానీ ఏం మాకు ఉపాధి కలిగేటట్లు లేదు, ఏం కలిగేటట్లు లేదు. ఇప్పటికన్నా దయచేసి మాకు మమ్మల్ని కనుకరించి కొద్దిగా మా ఊరిని కొద్దిగా మంచిగా చూసుకొని మాకు ఉపాధి కలిగి న్యాయం చేసేటట్ల ప్రయత్నం చేయండి సారు.
ఎన్నో ఆశలు కల్పించి అమలు కాని హామీలిచ్చి లక్కంపల్లి సెస్ కోసం రైతుల దగ్గర్నుంచి భూములు సేకరించి ఏళ్లు గడుస్తున్నా గత ప్రభుత్వ హయాంలో ఆశించిన ఫలితం రాలేదు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేడున లక్కంపల్లి సెజ్ను సందర్శించిన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైతే పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంపై స్థానికులు కొండంత ఆశలు పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి సర్కారైనా పరిశ్రమలు తీసుకొస్తుందని, తమకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని వారంతా ఎదురుచూస్తున్నారు.